వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. పెన్షనర్లకు సంబంధించి ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎవరెవరికి పెన్షన్లు అయితే ఏప్రిల్ 1న పడుతుందా లేదా అనే పూర్తి సమాచారం అయితే ఇప్పుడు తెలుసుకుందాం. అయితే పెన్షన్లు ఏప్రిల్ 1న రద్దు అన్నమాట. మరి ఎందుకు ఆ వివరాలు ఏంటనేది ఇప్పుడు ఒక ప్రకటన అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసేయండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వీడియో చూసిన తర్వాత మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అయితే పెన్షన్లకి ఇప్పటికే రద్దు అన్న వార్తలు అయితే ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుందన్నమాట. నిజానికి ఏంటంటే ఎందుకు ఈ యొక్క వార్త అనేది రావడం జరిగిందనే పూర్తి సమాచారం ఇప్పుడు చూపిస్తాను. అయితే ఇప్పుడు మీరు చూడొచ్చు, బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. వృద్ధాప్య వితంతు పెన్షన్లు పంపిణీపై అధికారులు మంగళవారం కీలక ప్రకటన అయితే చేశారు. ఆర్థిక సంవత్సరం ముగింపు అంటే ఈ యొక్క మార్చి నెలతో మనకి ఫైనాన్షియల్ ఇయర్ అనేది ఎండ్ అవుతుంది. అయితే నిరంతర సేవల దృష్ట్యా 2 రోజుల పెన్షన్ల పంపిణీ ఆలస్యం అవుతుందన్నారు. చూశారు కదండి. మరి ఇదేదైతే ఉందో రద్దు చేస్తున్నట్లుగా అయితే వార్తలు వస్తున్నాయి, ఏప్రిల్ 1న పెన్షన్ల రద్దు అని. కానీ ఇది ఆలస్యం అవుతుందని కీలక ప్రకటన అయితే రావడం జరిగింది. ఏప్రిల్ 3వ తేదీ నుంచి పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుందని కూడా పేర్కొన్నారు. అయితే ప్రతి నెల కూడా 1వ తేదీన అయితే పెన్షన్లు అనేది పంపిణీ జరగగా ఈ నెల మాత్రం అంటే ఈసారి 2-3 రోజులైతే ఆలస్యమయ్యే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా ఆలస్యం అవుతుంది, ఏమాత్రం కూడా కంగారు పడకండి అంటూ మంగళవారమే ప్రకటన అయితే విడుదల కావడం జరిగింది. మరి ఇదిలా ఉండగా ఏపీ రాష్ట్రంలోని రైలు ప్రయాణికులకైతే భారతీయ రైల్వే శాఖ కీలక ప్రకటన అయితే చేసింది. మరి ఈ యొక్క సూచనలు ఏంటనేది అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. విజయవాడ రైల్వే డివిజన్ పరిధిలోని విజయవాడ చెన్నై మధ్య మూడో రైల్వే లైను పనులైతే జరుగుతున్నాయి. అయితే బిట్రగుంట మరియు విజయవాడ మధ్య నడిచే రైళ్లను రద్దు చేశారు. ఇకపోతే ఈ నెల 29 వరకు కూడా అవి పట్టా లెక్కవని కూడా అధికారులు అయితే తెలపడం జరిగింది. అలాగే బిట్రగుంట చెన్నై మధ్య నడిచే మార్చి నెల 31 వరకు రద్దు చేశారనమాట. చూశారు కదండి. మరి రైల్వే ప్రయాణికులకైతే ఈ యొక్క రైల్వే అనేది పట్టా లెక్కవని 29 వరకు కూడా అవి ఏమాత్రం కూడా పలానా ఊరు నుంచి పలానా ఊరు వరకు కూడా నడిచే రైలు అనేవి ఇప్పుడు పట్టా లెక్కవని అధికారులు అయితే సూచించడం జరిగింది. మరి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ఫాలో అవుతూ ఉండండి. Thank you.